హాయ్ అండి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మనం చదువు ఎందుకు ముఖ్యం? చదువు వచ్చేసి ఎందుకు ముఖ్యం అంటే, చదువు మనకి బేసిక్ జ్ఞానం అండ్ సంఘంలో ఎలా బతకాలి? ఎలా జీవించాలి? అనే దానికి అండ్ అవసరమైన విలువలు, మనకి ఏదైతే వాల్యూస్ కావాలో ఆ వాల్యూస్ మరియు సమాజంలో ఉన్న అవకాశాలు అందుకోవడానికి చాలా చాలా ముఖ్యమండి. అది కాక విజయం సాధించడంలో చదువు అనేది ఒక భాగం మాత్రమేనండి. వాస్తవానికి విజయం కేవలం చదువుతో రాదు. మన కృషి, ఆలోచన విధానం, నైపుణ్యత, పట్టుదలతో మాత్రమే వస్తుంది. చదువు లేకపోయినా సాధించిన వ్యక్తుల్లో చాలామంది ఉన్నారండి. కష్టపడి మనం ఏదైతే విజయం సాధించాలనుకుంటున్నామో దానికోసం మనం ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా అనేది మనకి వస్తుంది. అదేవిధంగా చదువు లేకపోయినా విజయం సాధించిన వ్యక్తులు అన్నాను కదా! వాళ్ళెవరు అంటే ధీరూభాయ్ అంబానీ గారు. ఆయన ఒక సామాన్య మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌లో పుట్టి, ధీరూభాయ్ అంబానీ గారు పెద్దగా చదువుకోలేదు. కానీ తన కష్టంతో వ్యాపారంలో ఉన్న పట్టుదలలు తెలుసుకొని ప్రపంచవ్యాప్తంగా రిలయన్స్ ఇండస్ట్రీను సాధించారండి. అదేవిధంగా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఠాగూర్ గారు పాఠశాలల్లో చదువుకోలేదు అసలు. కానీ స్వయంగా చదివిన పుస్తకాల ద్వారా గొప్ప జ్ఞానం సంపాదించి గీతాంజలి అనే కవితను రాసి నోబెల్ బహుమతిని కూడా పొందారండి. అదేవిధంగా సచిన్ టెండూల్కర్ గారు. సచిన్ టెండూల్కర్ గారు కూడా పెద్దగా చదువుకోలేదు. చదువు మధ్యలోనే ఆపేసి తన జీవితాన్ని క్రికెట్ నైపుణ్యంతో, తన అనంత కృషి వల్ల ప్రపంచ క్రికెట్ చరిత్రలోనే ఒక లెజెండ్‌గా మారారు మన సచిన్ టెండూల్కర్ గారు. వీరే కాదండి, చాలామంది ఇలాగే పైకొచ్చిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా చదువు లేకపోయినా వారి కష్టం, పట్టుదల, ఆత్మవిశ్వాసం వల్ల విజయం సాధిస్తారు. చదువు ఒక దారి మాత్రమే. కానీ మన కృషి, జ్ఞానం మరియు స్మార్ట్ వర్క్ అనేది మన జీవితంలోనే విజయవంతం చేస్తుంది. అనేది ఒక విషయం ఒక్క మాటలో చెప్పాలి అంటే, success is the result of hard work and patience అండి. అంతే. మీకు మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.